Hi viewers, welcome to Vision5TV. తెలుగులో ఇన్స్పెక్టర్ గా మొదలుపెట్టి తర్వాత విలన్ గా స్థిరపడిపోయాడు. ఒక్క టాలీవుడ్ కి కాదు, తమిళ, మలయాళ, కన్నడ, పంజాబీ, హిందీ భాషలోనూ విలనిజం పండించి స్టార్ నటుడిగా ఎదిగారు. చాలా మందికి ఈయనను చూడగానే గుర్తొచ్చే డైలాగ్ వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. ఇంద్ర మూవీలో చిరంజీవి విలన్ కు వార్నింగ్ ఇస్తూ చెప్పిన డైలాగ్ ఇది. ఈ సినిమా విజయంతో అతడు తెలుగులో ఫుల్ బిజీ అయ్యారు. సినిమాలో గుండాగిరి చేసే ఈయన హిందీ గుండా మూవీలోనూ దాదాగిరి చేశారు. 1998లో రిలీజ్ అయిన ఈ మూవీ అప్పుడు ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఆ సినిమా ఒప్పుకొని తప్పు చేశా. మిథున్ చక్రవర్తి హీరోగా నటించిన ఈ చిత్రాన్ని ప్రేక్షకులు నిర్మోహమాటంగా తిరస్కరించారు. గూండాను ద్వేషించారు. కానీ తర్వాతి కాలంలో మాత్రం ఇది కల్ట్ బొమ్మగా పేరు తెచ్చుకుంది. తాజాగా ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలను వెల్లడించారు villain mukesh rishi. అతడు మాట్లాడుతూ, నేను గూండా సినిమా చేసిన రోజులవి. షూటింగ్ మొదలైన కొన్ని రోజులకి ఈ మూవీ ఒప్పుకొని తప్పు చేశానని అనిపించింది. ఓ సీనియర్ నటుడు కూడా అలాంటి పాత్ర చేయడం అవసరమా అని తిట్టారు. అప్పుడు తిట్టారు, తర్వాత పొగిడారు. ఇప్పుడు నేను ఇండస్ట్రీకి కొత్తగా దొరికిన విలన్ను, మంచి మంచి సినిమాలు చేస్తున్నాను. అలాంటి సమయంలో గూండా సినిమా ఎలా ఒప్పుకున్నానో నాకే అర్థం కాలేదు. అప్పుడు ఆ చిత్రం ఆడలేదు. కానీ అది విడుదలైన కొన్నేళ్లకు, అంటే కంప్యూటర్లు నెమ్మదిగా అలవాటైతున్న రోజుల్లో జనాలు గూండాను చూశారు, మెచ్చుకున్నారు. బుల్లా సినిమాలో పాత్ర పేరుగా నీ క్రేజ్ ఎలా ఉందో తెలుసా, ఇంటర్నెట్లో మొత్తం నీదే హవా అని సైఫ్ అలీ ఖాన్ చెప్పే వరకు నాకు ఈ విషయం తెలియలేదు. అప్పటికి ఆ పాత సినిమాలు తర్వాత నాకు విదేశీయుల నుంచి కూడా అభినందనలు రావడం మొదలైంది. ఎక్కడికి వెళ్ళినా బుల్లా డైలాగులు చెప్పమనేవారు. ఆ సినిమా చేసినప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకున్నానని ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు జనరేషన్కు అది ఎంతో నచ్చేసింది. 20-30 ఏళ్ల కింద రిలీజ్ అయిన సినిమాలను కూడా ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, డైలాగులు గుర్తుపెట్టుకుంటున్నారని చెప్పుకొచ్చాడు ముఖేష్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.